హాయ్ హలో అండి, నేను Mee Lakshmi. అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇక ముందు కూడా నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎన్నో ఫన్నీ వీడియోస్, కామెడీ వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాను. ఇక నుంచి మరెన్నో విభిన్నమైన వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. ఫన్నీ వీడియోస్తో పాటు మన చుట్టూ ఉన్న ఎన్నో అద్భుతమైన టెంపుల్స్, మరెన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్తో పాటు ఫుడ్ లవర్స్ కోసం మన చుట్టూ ఉన్న మంచి మంచి రెస్టారెంట్స్, ఫుడ్ పాయింట్స్, అక్కడున్న మంచి డిఫరెంట్ స్టైల్ ఫుడ్స్ మీకు పరిచయం చేయబోతున్నాను. అంతేకాకుండా ప్రకృతి ప్రేమికుల కోసం మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ట్రావెలింగ్ అండ్ కొత్త కొత్త ప్లేసెస్ చూడడం ఇష్టపడే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. అంతేకాదండోయ్, మన ఫుడీస్ కోసం నేను తయారు చేసిన టేస్టీ, హెల్దీ అండ్ డిఫరెంట్ రెసిపీస్ని పరిచయం చేయబోతున్నాను. ఇలానే మరెన్నో లైఫ్ స్టైల్ వీడియోస్ కూడా చేయబోతున్నాను. నేను చేసే రెసిపీస్కి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఒక సెపరేట్ ఫ్యాన్ బేసే ఉందండోయ్. ఇక ముందు కూడా నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ Mee Lakshmi. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండోయ్. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.